మీరు మిథున రాశి వారైతే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే సూచనలతో నిండి ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీకు ఎంతో ప్రత్యేకంగా, కీలకంగా మారబోతుంది. దక్షిణబోధిని యోగం మీ రాశిని ఆశీర్వదించబోతుంది. ఇది ఎలాంటి మార్పులు తెచ్చిపెడుతుందో, ఏ దిశగా మీ జీవితం వెళ్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ రాశి భవితవ్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. ఈ నెలలో మిథున రాశి వారికి ప్రధానంగా మార్పుల కాలం మొదలవుతుంది. గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి నుండి విముక్తి లభిస్తుంది. మీ దైనందిన జీవితం మెల్లగా స్థిరపడుతుంది. కుటుంబంలో ప్రేమ బంధాలు బలపడతాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ జ్యోతిష్యం. మీకు గుప్త నిధులు ఉన్నట్లు అని అనుమానం ఉందా? చేతబడి జరిగింది అని అనుమానం ఉందా? వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నారా? మనశ్శాంతి లేదా? అయితే ఈ వీడియోలో కనబడుతున్న గురూజీ నంబర్కి ఫోన్ చేయండి. ఉద్యోగం మరియు వ్యాపారం చూద్దాం. మీ ఉద్యోగంలో ఈ నెల ఎంతో కీలకం. గతంలో మీరు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితాలు కనిపించబోతున్నాయి. ప్రమోషన్ అవకాశాలు ఉన్నవారు దానికి అర్హత పొందవచ్చు. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ నెల ఉత్తమ సమయం. వ్యాపారం చేస్తున్న మిథునరాశి వారు మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. దక్షిణ బోధిని గ్రహ మార్పుల ప్రభావంతో విదేశీ ఆర్డర్లు, కొత్త భాగస్వామ్యం, పెట్టుబడులు రావచ్చు. ముఖ్యంగా మీ వ్యాపారంలో నమ్మకంగా ఉన్న సీనియర్ల సలహాలు పాటిస్తే విజయం ఖాయం. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారు కొన్ని మధురమైన సందర్భాలను ఎదుర్కొంటారు. మీ ప్రియుడు ప్రేయసితో కలిసి ప్రయాణాల యోగం ఉంది. కొంతమంది మాత్రం సున్నితమైన మూడ్లో ఉంటారు. అపోహల వల్ల చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. కానీ మీరు సంయమనం పాటిస్తే ఆ సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. వివాహం విషయానికి వస్తే మీరు సంబంధాల కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఆగస్టు నెలలో మంచి సంబంధం జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల అనుమతితో శుభం జరగవచ్చు. మీకు అనుకూలమైన రాశులు కన్యా, కర్కాటక, మకరం. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో మిథున రాశి వారికి ఆర్థికంగా బలం చేకూరుతుంది. మునుపటి అప్పులు తీరే అవకాశం ఉంది. పొదుపు చేసే అవకాశాలు లభిస్తాయి. కొంతమంది కొత్త ప్రాపర్టీ కొనుగోలు చేసే యోగం కూడా ఉంది. కానీ అనవసర ఖర్చులు చేయకూడదు. ముఖ్యంగా ఆగస్టు పద్నాలుగు తర్వాత సావధానంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ జ్యోతిష్య సలహా తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్లడం ఉత్తమం. ఆరోగ్యం. ఆగస్టులో ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, నిద్రలేమి మరియు గుండె సంబంధిత సమస్యలు కొన్ని మిథున రాశి వారిని బాధించవచ్చు. యోగా, ధ్యానం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మిథున రాశి వారికి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెల ఒక మార్పు, మంచి అవకాశాల మరియు ఆత్మవిశ్వాసంతో నిండిన కాలంగా ఉంటుంది. కష్టపడితే మీ విజయం ఖాయం.
ఇలా మీ రాశి ఫలితాలు తెలుసుకొని మీ జీవితంలో మార్పు తెచ్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వ్యక్తిగత జాతక ఫలితాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఐదు ఆరు ఎనిమిది ఐదు ఆరు ఐదుకి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి.